Welcome to Waves Media. Kadapa జిల్లా ప్రొద్దుటూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గత సంవత్సరం జూన్ 4వ తేదీన కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీకి వెన్నుపోటు పొడిచిందని, ఈ రోజును జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేని రోజుగా ఎమ్మెల్యే రాచమల్లు ఆవేదన వ్యక్తం చేస్తూ ఈరోజు ప్రొద్దుటూరులో సుమారు 10,000 మందితో నిరసన కార్యక్రమం చేపట్టారు. వైఎస్ఆర్సీపీ పార్టీ ఓడిందా లేకపోతే ప్రజాస్వామ్యం దెబ్బతీసేలా ఈ కూటమి ప్రభుత్వం చేసిందా అంటూ రాచమల్లు విమర్శించారు. కూటమి ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని నాశనం చేసిందంటూ రాచమల్లు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజాస్వామ్యంలో కూటమి ప్రభుత్వం మాట ఇచ్చి ఓడిపోయింది. కూటమి ప్రభుత్వం ప్రజాస్వామ్యానికి ఎన్నో హామీలు ఇచ్చారు, కానీ ఒక్కటి కూడా నెరవేర్చలేదంటూ, నిరుద్యోగులకు ఎలాంటి ఉద్యోగ అవకాశాలు కల్పించలేదంటూ మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి కూటమి ప్రభుత్వంపై మండిపడ్డాడు.
అమలుపరచడానికి, ఎగ్జిక్యూట్ చేయడానికి మీకే అధికారం ఉంది. ఒకవేళ మాకేదన్నా ప్రజలకు ఏదైనా సమస్యలు వస్తే నేరుగా ముఖ్యమంత్రిని కలవలేము కాబట్టి, క్యాబినెట్ను కలవలేము కాబట్టి, వాళ్ళ రిప్రజెంటేటివ్గా ప్రజాప్రతినిధులు, ఎగ్జిక్యూట్ చేసే ప్రభుత్వ అధికారులుగా మిమ్మల్ని కలిసి లో ఉంచుతాము. ఫ్రీ బస్ ఏర్పాటు చేస్తాము. రాష్ట్రంలో ఎక్కడైనా నలుమూలలకు పోయేదానికి ఫ్రీ బస్ ఏర్పాటు చేస్తాము. ఫీజు రీయింబర్స్మెంట్ను బాగా అమలు పరుస్తాము. ఆరోగ్యశ్రీని అందుబాటులో పెడతాము. ఇవన్నీ చెప్పినారు. ఇప్పుడు సంవత్సర కాలం గడిచింది. గడిచిన దాంట్లో ఇప్పటికి అమ్మఒడి ఒక సంవత్సరం ఎగరగొట్టినారు, 1500 రూపాయలు సంవత్సరం ఎగరగొట్టినారు, నిరుద్యోగ భృతి ఎగరగొట్టినారు.
రిప్రజెంటేషన్ ఇవ్వండి సార్.
ప్రజెంటేషన్ ఇచ్చే ముందు మీరు చెప్పాలా? తుప్పులాడకూడదు. తుప్పులాడితే ఎట్లా? అంత తొందర అయితే ఎట్లా?
మీరు ఎంతో ప్రెస్ చెప్తారు కదా సార్.
ప్రెస్ చెప్పాం, మీరు చెప్పాలా?
నేను విన్నాను సార్, మీరు
ఇంకా చాలా అని చెప్పేది ఓపిక ఉండాలని ఓపిక లేకపోతే ఎట్లా?
కాదు, మీరే అంత వచ్చినట్టు ఎట్లున్నారు?
6,000 మంది ప్రజలు వచ్చినారు. 6,000 మంది ప్రజలు మీ దగ్గరకు వస్తారు.
బయటికి వెళ్దాం సార్, నేను ఉంటా.
బయటికి రాము, ఈడ ఇచ్చిపోతాం. మీ కార్యాలయం ఇది.
కరెక్టే సార్, నేనేం కాదంటే మీరు చేసుకోమని నేను అంటాను.
అది వివాదాస్పదమైనటువంటి అంశం. ఇప్పుడు ఇది 2 నిమిషాలు నేను మాట్లాడితే కాదు, ఇది ఎండడిచ్చిపోతే పోతుంది.
మీరు మాట్లాడాలి సార్.
2 నిమిషాలు మాట్లాడి మేము ఇస్తే వెళ్ళిపోతాము. ఇందులో వివాదాస్పదం చేయాల్సిన అవసరం ఉందంటావా?
చెప్పండి సార్.
6,000 మంది మీకోసం వస్తే మీరు తుప్పులాడితే ఎట్లా?
నా వెనక ఎవరున్నారో నాకు అర్థం కాదు సార్.
నీ వెనక ఉన్నారు ప్రజాప్రతినిధులు ఉన్నారు, నీ వెనక కౌన్సిలర్స్ ఉన్నారు, నీ వెనక కౌన్సిలర్లు ఉన్నారు.
మీరు ముందుకు వస్తే నాకు కొంచెం బాగుంటుంది.